మా గదుల్లో కొంత తడవు గ్రంథపఠనం చేసి నిద్రించింది.
మళ్ళీ అప్పుడు కూడా గ్రంథ పఠనం చేసి
మే పదో తేదీ పంతొమ్మిది వందల డెబ్భై రెండు ఉదయము స్నానాధికములను ముగించుకొని ఎనిమిది గంటలకు కిందకు దిగి వచ్చింది. మరల లియేజ్ వాసులు, బ్రస్సెల్స్ వాసులు మమ్మ చూడవచ్చితిరి. అనేక సంభాషణలు జరిగినవి. వరల్డ్ టీచర్ ట్రస్ట్ సంస్థ గూర్చి ఆశయములను గూర్చి ప్రశ్నించి తెలుసుకొనిరి. భారతదేశమున మీకు ఒక ఆశ్రమం ఉన్నచో మేము కొందరం వచ్చి నివసించి సాధన చేసదము అని పలికిరి. రెండు సంవత్సరములలో భారతదేశమును కానీ యూరప్లో కానీ రెండు తావలందు కానీ ఆశ్రమ నిర్మాణం చేయదమని పలికితిని పలికిరి పలికితిని. ఫ్రెంచ్ భాషలో స్థానిక వరల్డ్ టీచర్ ట్రస్ట్ కార్యాలయమునకు సంబంధించిన కరపత్రములు, ప్రకటనలు, లెటర్ హెడ్స్ తయారు చేసి వారందరూ వెంటనే ముద్రణమునకు పంపిరి. మధ్యాహ్నం భోజనమైన వెనుక వైద్యము కొరకు కొందరు వచ్చి సలహాలను పొంది పోతుండటతో నా సాయంకాలం అయ్యను. ఆ సాయంకాలము మారిస్ గృహమున దిగువన పెద్ద హాల్లో నా ఉపన్యాసం ఏర్పరిచిరి. ఆనాటి ఉపన్యాసము ఫ్రెంచి భాషలోకి అనువదించుటకు జీన్ వార్నన్ సిద్ధపడినది. కానీ అనువాదము కొంత నిదానముగా సాగినది. కారణం ఏమనగా ఆమె మాతృభాష డచ్ భాష. నా ఉపన్యాసము ఆంగ్లము నుండి మనస్సును తన భాషలోకి అనువదించుకొని మరల ఫ్రెంచ్ భాషలోకి అనువదించి చెప్పినది. ఆనాటి ఉపన్యాసము యోగ శక్తులు, జ్యోతిశ్శాస్త్రము, వ్యాధి నివారణము అనే అంశము. వాతావరణం ప్రశాంతంగా ఉండెను. పత్రికా ప్రకటనలు చేయటం వలన పురప్రముఖులు అనేకులు హాజరయ్యారు. అందుకొందరు వైద్యశాస్త్ర నిపుణులు కూడా కలరు.
జ్యోతిష్శాస్త్రము నేటి నాగరిక లోకమున ఎప్పుడునూ వివాదగ్రస్తములైన అంశములు కొన్ని ఉన్నవి. భగవంతుడు ఉన్నాడా లేడా అన్నది అట్టి వానిలో మొదటిది. అందరు ప్రపంచం అంతా అంతే. భగవంతుడు ఉన్నాడా లేడా అనే ప్రశ్న ఒక దేశంలో కాదు, ఒక జాతిలో కాదు, అన్ని చోట్ల ఉంటుంది ప్రశ్న, వివాదాస్పదంగా ఉంటుంది. జ్యోతిష్శాస్త్రం సత్యసమ్మతమగుణా కాదా అన్నది ఈ శ్రేణికి కూడా, అది కూడా ఈ శ్రేణికి చెందిన ప్రశ్నే. ఇన్ని శతాబ్దముల కాలమున కాలము మానవ జాతిని ప్రశ్న ఎదుర్కొనుచుండటం వలనను ఇంతకాలం వాని వాన్ని అసత్యములని మానవజాతి తోసివేయగలుగుట వల్ల సంభవం కాకపోవటం వలన మీ అంశములు స ఈ అంశములు సత్యమని రుజువుపరుచున్నది రుజువగుతున్నది. అవి నిజంగా అసత్యాలైతే ఇంతకాలం ఉండేవి కాదు కదా. సత్యాలు కాబట్టే ఎన్నిసార్లు ఇవి వచ్చినా మళ్ళీ అవి ఉంటూనే ఉన్నాయి. సత్యములు ఒకటయే గాక శాశ్వత సత్యంలోని భాగములని కూడా రుజువగుతున్నది. జ్యోతిష్శాస్త్రమును మానవుడే కాలము నుండి కనిపె కనిపెట్టెను. మానవుడు ఏ కాలము నుండి కనిపెట్టెను, ఏ దేశం వాడు ముందు కనిపెట్టెను అని ప్రశ్నలు అర్థరహితములు. సృష్టి ఆరంభమే జ్యోతిష్శాస్త్ర నిదర్శన ప్రదర్శనకు ఆరంభము. ఆ ప్రదర్శనమును మానవుడు గమనించిన నాటి నుండియే శాస్త్ర ఆవిర్భావమైనది. సూర్యరశ్మి భూమిపై పడుట, తత్ప్రభావమున పరిభ్రమణం చెందుతున్న భూమి రేణువులు ప్రభావితములై జలవాయు భూతములచే సంయోగము చెంది జీవులుగా మేల్కాంచుండుట, సూర్యరశ్మియే జీవులకు ప్రాణాధారమై పుట్టించి పోషించి పెంచుచుండుట జ్యోతిష్శాస్త్రమునకు ప్రథమ నిదర్శనం. వృక్షములపై సూర్యరశ్మి పడినప్పుడు ఆకుపచ్చని పదార్థము మూలమున చెట్లకు ఆహారం కల్పింపబడుట మరి యొక్క ప్రబల నిదర్శనము. సూర్యుని కిరణ కిరణ సంపద యొక్క ఉష్ణోగ్రతల లేత ముదుళ్లలో వసంతము, గ్రీష్మము, వర్షము, శరత్తు, హేమంతము, శిశిరము అను ఋతువులు ఏర్పడి తమ తమ ధర్మములను ప్రవర్తింపజేయుచు పుష్పఫలాది సంపత్తిని ఆకులు రాలుట, చిగుళ్ళు తొడుగుట మునగు సక్రమ మండలా ఆవృత్తిని పొందుతుండుట కన్నా గ్రహముల ప్రభావం భూరి భూమిపై ఉన్నదనుటకు ప్రబ ప్రబలమైన నిదర్శనం ఇంకేమి కావాలను? ఇవి కనబడుతూనే ఉన్నాయి కదా. వీడికైనా జనాలకి ఏమిటంటే కనబడుతుంది ఎదురుకుండా మనకు ఇవన్నీ మార్పులు వస్తున్నాయి, కనబడుతున్నాయి, అయినా సరే అవి అసత్యం అనుకుంటుంటారు కనబడుతున్న వాటిని కూడా. వీన్నే మరి కొంత సూక్ష్మ పరిశీలన గురి చేసినచో సూర్యుని నుండి వెలువడిన వివిధ కిరణములే గ్రహాది దేవతలుగా సహస్రాబ్దములు పనిచేసి గ్రహగోళములు కట్టుకొని సౌర కుటుంబములు ఏర్పడుటయు, మన సౌర కుటుంబంలోని గ్రహములలో ఒకటి అగు భూమి ఇతర గ్రహముల సహకారమును పొందుతున్నదనియు తప్పక దర్శనం కాగలదు. ఋతుధర్మములు ఎట్లు ప్రవర్తించునో గ్రహధర్మములు కూడా అట్లే ప్రవర్తించి జీవుల స్వభావ స్వరూపాదులను నిర్వహించుట నిర్వహించున్న అనుట శాస్త్రీయ సత్యం. మానవుని మనస్సునకు గ్రహముల ప్రభావము దర్శనమిచ్చి జ్యోతిశ్శాస్త్రము గోచరమగుట కూడా గ్రహముల ప్రభావమే అని తెలియచున్నది. ఈ సృష్టిలోని అణువుల్లో ఒక్కొక్కటి బ్రహ్మాండ ధర్మములన్నింటినీ తనలో ఇముడ్చుకొని ఇముడ్చుకొని ఉన్న మొగ్గ. అట్టి అణువుల పరిణామ దశల్లో ఒక దశయే మానవుడు. ఇతడు కూడా ఒక దశలో ఉన్న బ్రహ్మాండపు మొగ్గ మరియు భవిష్యత్ బ్రహ్మాండములలో ఒకడు. కనుక ఇతనిలో కూడా సూర్యుడును గ్రహములను స్వభావ రూపమున మొగ్గలై ప్రవర్తించున్నవి. మర్రిగింజలో ఉన్న మర్రి చెట్టు వలె మానవుని స్వభావమున ఉన్న గ్రహ లక్షణములు వాని కర్మస్వరూపములుగా, ఫలములుగా, అనుభవములుగా పనిచేయుచుండును. ఉదాహరణకు నేను అను ప్రజ్ఞ సూర్యుడుగాను, మనస్సు చంద్రుడుగాను, ధైర్యము కుజుడుగాను, తెలివితేటలు బుధుడుగాను, సుఖమును గూర్చిన జ్ఞానం బృహస్పతిగాను, సౌందర్య బుద్ధి శుక్రుడుగాను, కష్టసుఖముల సమన్వయం శనిగను, మానవుల్లో గ్రహ లక్షణములు బీజరూపం దాల్చి ఉండును. ఒక జీవి జన్మించినప్పుడు ఆకాశమున గల గ్రహగోళముల విన్యాస వైఖరులే ఒక సమన్వయాత్మకముకు చిత్రంగా ఏర్పడును. ఆ చిత్రపటమే ఆ జీవి స్వభావం యొక్క చిత్రపటమగును. అప్పటి నుండి పురోగమించున్న వివిధ గ్రహగతులే అతని స్వభావశీలాదులలోని పురోగతులై నూతన కర్మ కర్మాచరణమున అతనిని పురిగొల్పుచుండును. వీని ఆచరణీయమైన సమన్వయమును తెలుపుటయే జ్యోతిష్శాస్త్ర సమన్వయం. ఇట్టి శాస్త్రము సహస్రాబ్దులు తరబడి వివిధ దేశముల్లో దర్శనము చేయబడి వివిధ స్వరూపములను పొందినది. మరల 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 ఆయా దేశం ఆయా దేశముల రాకపోకల్లో రాజకీయ సంబంధములలో వివిధ శాఖలను ఏకముఖమున సమన్వయింపబడును. భిన్నత్వము నుండి ఏకత్వమునకు దర్శన మార్గమున రూపొందుచుండును. ఇట్టి శాస్త్రము పరమ పవిత్రమైన బ్రహ్మ విద్యకు, బ్రహ్మాండ పిండాండ ఆది సమన్వయమునకు చక్కని తాళము చెవి అని వేరుగా చెప్పనక్కర్లేదు.
కానీ ప్రతి దేశమునందును కొందరు ప్రయోజన పరులచే ఈ శాస్త్రము దుర్వినియోగం చేయబడి రూపము మారుచు కొంత అప్రతిష్టకు లోనైన మాట సత్యం. ప్రతి వ్యక్తి యొక్క భవిష్యత్తు భగవంతునిచే వ్రాసి ఉంచబడిననియు గ్రహములు ఈ భవిష్యత్తును నిర్ణయించి మానవునిచే కర్మాచరణము చేయించుననియు నమ్మిన మూర్ఖులు కొందరు తాము మోసపోయి అమాయక ప్రజలను మోసపుచ్చుతున్నారు. ప్రభువుల్లోనూ ప్రజల్లోనూ కుతూహల ప్రదర్శనమునకు ఈ శాస్త్రమును గురి చేసి హాస్యాస్పదముల హాస్యాస్పదులగుటకు కూడా జరుగుతున్నది. కొత్తగా కాపురమునకు వచ్చిన భార్య గర్భిణి కాగా పుట్టబోనది స్త్రీయా పురుషుడా అని ప్రశ్నించు అవివేకులు కూడా కలరు. కొలది మాసములు నిరీక్షించడంతో తేలును కదా, ఇంతలో గర్భాత్రం ఎందుకు అని తట్టదు వాళ్ళకి. పూర్వం ఒక రాజుగారి భార్య లేకలేక గర్భిణి అయినది. ఆస్థాన జ్యోతిష్కునకు మూడెను. రా రాజుగారి భార్య గర్భిణి అయితే ఇప్పుడు కొడుకు పుడతాడా కూతురు పుడుతుందని రాజుగారు అడుగుతాడు. ఈ జ్యోతిష్కుడు కానీ చెప్పింది అసత్యమైందా వాడు తల లేచిపోతుంది, చచ్చాడు వీడు. అతనికి శాస్త్రము రాదు, పైగా ఆ జ్యోతిష్కుడికి శాస్త్రం రాదు. వాళ్ళు ఏదో రికమెండేషన్ మీద దేని మీద వచ్చి ఉంటాడు వాడు, అలా అలాగనమాట. ఎట్లో రాజుగారు సొమ్ము తినుచు కాలక్షేపం చేసుండగా శిశువును గూర్చి స్త్రీ పురుష ప్రశ్న ఎదురైనది. అతడు గుడ్లురిమి ఇట్లనెను, ఈ గర్భమునకు ఘోర శాపమున్నది, ముందు చెప్పినచో గర్భం విచ్ఛిన్నమగును. ఆయనను శాస్త్ర నిదర్శనమును నిదర్శనమునకు నేను ఫలితం వ్రాసి ఒకచోట గుప్తముగా ఉంచెదను. రాణిగారు ప్రసవించిన వెనుక శాస్త్రము యొక్క గొప్పతనమును పరిశీలించవచ్చును.
ఆ తెలివి పనిచేసింది.
అది పనిచేసింది వాడికి. తర్వాత అతడు పుత్ర సంభవమగని రాసి ముందు చూరులోను, పుత్రికా సంభవమగన్ కలుగునని రాసి వెనక చూరులోను రెండు పత్రములు గుప్తముగా ఉంచెను. తుదకు పుత్రుడే కలుగుగా అని తీసి చూపించను. ప్రభువు శాస్త్రజ్ఞ శాస్త్రజ్ఞునకు గజారోహణం ఆది సన్మానములు చేశాను. వాడు అంతకంటే పిచ్చివాడు వాడు రాజు. ఇట్లు శాస్త్ర గౌరవమును కించపరచువారు అన్ని దేశంలోనూ ఉన్నారు. బ్రహ్మాండ పిండాండ సమన్వయం యొక్క సమ్యక్ దర్శనం జ్యోతిష్శాస్త్ర పరమార్థ ప్రయోజనంలో ఒకటి. మానవుని శరీరమునందలి వివిధ భాగములకును భూగోళంపై ఉన్న ధ్రువములు, భూమధ్యరేఖ మున్నగు విభాగములకును పరస్పర సంబంధమును దర్శించిన కొందరు సిద్ధులు ధ్యాన స్థితిలో ఎచ్చటికైనను కామగమనము చేయు విద్య నేర్చి ఈనాడును పోయి వచ్చున్నారు. అట్లే శరీర భాగములకును అందని ప్రజ్ఞలకును బాహ్య ప్రపంచమున గోళాంతర కక్షకును గల పరస్పర సంబంధమును దర్శించిన మహాసిద్ధులు ధ్యాన మాత్రముచే ఆయా గోళముల్లోనికి సూక్ష్మ శరీరములతో ప్రయాణము చేసి అందరి వృత్తాంతములను దర్శించి గ్రంథస్థం చేస్తున్నారు. మాస్టర్ సివివి గారు ఇటు ప్రజ్ఞతోనే భార్యకు యోగస్థితి కల్పించి ఆమె సూక్ష్మ శరీరము ఇతర గ్రహముల్లోకి పంచి ఆమె ముఖస్థముగానే గ్రహముల విశేషములను పలికించి గ్రంథస్థం చేసిరి. ముఖ్యముగా కర్మ సిద్ధాంతములోని సూక్ష్మములను గ్రహించి వానిపై స్వామిత్వం నెరపుట కర్మ విమోచనమునకు మార్గము ఈ శాస్త్రము చక్కగా ఉపక మార్గమునకు ఈ శాస్త్రము చక్కగా ఉపయోగపడును ఉపకరించును. కర్మయనున్నది నిర్బంధము కాదనియు అనుక్షణము సత్కర్మాచరణముచే భూతకాలికమగు దుష్కర్మ వాసనను చక్కగా తొలగించుకొనవచ్చుననియు దానికై యోగ సాధనము ముఖ్యమనియు జ్యోతిష్శాస్త్రం బోధించును. అంతేగాని మానవుని ప్రకృతిలోని త్రిగుణములు జంట ప్రకృతులు షట్చక్రములుగా వర్తించుట, వాని జంట ప్రకృతులు పన్నెండు రాసుల అధీనమున నడుచుట, ఇవన్నీ స్థూల సూక్ష్మ దేహములయందు పన్నెండు కాలాంగములుగా వర్తించు వర్తించునుట, గ్రహగతులు వాని కర్మవాసన రూపమున ఉన్మీలనము చేయుట, అవి నిత్య జీవితమున కష్టసుఖములుగా అనుభూతమగుచుండుట ఈ శాస్త్రము వలన చక్కగా గోచరించును. మానవుని ప్రజ్ఞలోని శక్తులు గ్రహముల మొగ్గలుగా పనిచేయుట, వానికి అధిపతియకు జీవప్రజ్ఞకు వాని దమింపగల శక్తి ఉండుట, ఈ శక్తి వలన కర్మబంధ విమోచనము నుండి శాశ్వత పురుషుడుగా జీవింపగలుగుట అను సత్యము ఈ శాస్త్రమునకు పరమావధి.
అంటే ఎస్ట్రాలజీ అంటే రేపు నాకు ఎలా ఉంటుంది తెలుసుకోవటం కోసం కాదు, అసలు పూర్వకర్మ రహితం చేసుకోవటం ఎట్లా, ఆ కర్మబంధ ఛేదనం చేసుకోవటం ఎట్లా అనేది పరమార్థం అనే విషయాన్ని
అంత మాస్టర్ గారు అంత చక్కగా స్పష్టంగా
ఆ శాస్త్ర పరిచయం లేని వాళ్ళకు కూడా అర్థమయ్యేటట్లుగా
అర్థమయ్యేట్టుగా చెప్పారు. ఎందుకంటే ఆ శాస్త్రం తెలియనటువంటి వాళ్ళకు కూడా అంత ఈజీగా చెప్పబోతే చాలామందికి ఆ శాస్త్రం మీద అపోహలు ఎక్కువ అవుతాయి.
ఆ ఉదాహరణ కూడా చెప్పారు కదా.
ఉదాహరణ కూడా చెప్పారు కదా, జ్యోతిష్ శాస్త్రం మీద ఉన్నటువంటి అపోహలు చాలామందికి ఎక్కువ.
నాటి ఉపన్యాసము రాత్రి ఎనిమిది గంటల పదిహేను గంటల నుండి పది పది గంటల ముప్పై నిమిషాల వరకు సాగాను. ముఖ్యముగా దివ్యజ్ఞాన వాంగ్మయం పరిశీలించిన వైద్య ప్రముఖులకు నా ఉపన్యాసాంశములు మిక్కి మిక్కిలి తృప్తి కలిగించను. మిగిలిన వారికి కొన్ని అంశములు కొత్తగా ఉండుటచే ఉపన్యాసానంతమున ప్రశ్నల వర్షం కురిపించిరి. ఒక ఒక వనిత నన్ను ఇట్లు ప్రశ్నించను. కర్మ సిద్ధాంతం ప్రకారము పూర్వజన్మల్లో చేసిన కర్మ అనుభవింపక తప్పదు. జీవితమున సుఖదుఖములు వ్యాధులు మున్నగునవి పూర్వకర్మ ఫలములై కలుగుచుండును. ఇక జాతకములను చూచుకొనుట వలన మనకు కలిగిన లాభమేమి?
ఎక్కువ మందిలో ఉండే డౌటే ఇది.
ఎక్కువ మంది డౌట్ అదే కదా మరి. దానికి నేనెట్టు బదులు పలికితిని. దీన్ని కొంతవరకు వివరించితిని, మరలా వివరించెదను. పూర్వకర్మ కూడా మనం ఆచరించినదే. దానికి మనస్సు కర్మాధీనమై ప్రవర్తించి మరల కర్మను మంచి చెడ్డ ఫలితమునిచ్చి దాన్నిగా దా దాన్ని పెంచుకొనుచుండును. కానీ గ్రహములు మన మనసును కర్మాధీనములుగా ప్రేరేపించునే కానీ కర్మ చేయించవు.
చాలా ఇంపార్టెంట్ పాయింట్.
చాలా ఇంపార్టెంట్ పాయింట్. గ్రహములు మన మనస్సును కర్మాధీనముగా ప్రేరేపించును కానీ కర్మ చేయించవు. జీవుడు మనస్సు ఇంద్రియముల సంబంధము కలిగి ఉన్నప్పుడు కర్మాధీనుడై కర్తృత్వం ఆరోపించుకొను ఆరోపించుకొనుచు వాతావరణమునకు లొంగి ప్రేరేపింపబడిన విధమును కర్మబద్ధుడై కర్మాచరణం చేయుచున్నాడు. ఇంద్రియములకు మనస్సునకు అతీతుడైనప్పుడు పూర్వకర్మ నుండి విమోచనం చెందుతున్నాడు. అప్పుడు కర్తృత్వం లేని నిమిత్త కారణమగుతున్నాడు. ఈ విధముగా సత్కర్మాచరణము చేసి పూర్వ దుష్కర్మ వాసనలను రహితము చేసుకొనుచున్నాడు. ఇటు చేసుకొనుటకు జాతకంలోని గ్రహస్థితి మన పూర్వకర్మ వాసనల విషయమై తెలుసుకొని తప్పించుకొనగలుటకు తప్పించుకొనుటకు ఒక దీపము వలె సహాయం చేయుచున్నది. కనుకనే ఈ శాస్త్రమును జ్యోతిష్ శాస్త్రము లేక వెలుగు అని వ్యవహరించింది. మరికొన్ని ప్రశ్నలకు జవాబులు ఇచ్చిన వెనుక మేమెల్లరము మేము ఎల్లరి దగ్గర సెలవు తీసుకుంటాము. లియేజ్ నుంచి వచ్చిన సోదర బృందం వారెల్లరూ మాతో మేడపైకి వచ్చి సహభోజన సంభాషణ సల్లాపాదులతో రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు గడిపిరి. మేము సెలవు తీసుకుని నిద్రించుతుంది.
ఇక్కడ పూర్వకర్మ వాసనలను పోగొట్టుకోగలుగుతారని చెప్పారు.
అవును,
పూర్వకర్మని కాదు, పూర్వకర్మ వాసనలని.
పూర్వకర్మ వాసనలు అనేటువంటి వాటిని పోగొట్టుకుంటే అప్పుడేమవుతుందంటే ఇప్పుడు చేసుకునేటువంటి కర్మలో మళ్ళీ అలాంటి పనులు చేయకుండా, బంధించేటువంటి చేయకుండా మనం రక్షింపబడతాం.
రక్ష
అదే ఉన్నటువంటి సారాంశం. అందుకు ఈ శాస్త్రం.
ఇది చాలామంది జ్యోతిష్కులు అని అనబడేటువంటి వాళ్ళు వాళ్ళకి ఈ తెలియదు. అందుకని మరి ఈ ప్రశ్న వేసి సమాధానం చెప్పలేరు.
చేసింది అనుభవించవలసిందే అనుకునేవాళ్ళు ఉన్నారు.
అనుభవించవలసింది అనుకునేవాళ్ళు ఉన్నారు. అలాంటప్పుడు ఇంకా ఎందుకు తెలుసుకోవడం? అప్పుడు ప్రశ్న జెన్యూన్ ప్రశ్నే అవుతుంది.
మనదంటూ ఏం లేదనుకునేటైతే భగవంతుడు కసాయివాడు అవుతాడు అప్పుడు.
అంతే మరి.